ఈ వారం ఒకటికి నాలుగు సినిమాలు థియేటర్లలో రిలీజ్ అయ్యాయి. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన జాక్ సినిమా గురువారమే రిలీజ్ అయింది. అదే రోజున అజిత్ హీరోగా నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా కూడా రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలతో పాటుగా ఏప్రిల్ పదో తారీఖునే జాట్ అనే బాలీవుడ్ సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూడు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే ఒక్కరోజు గ్యాప్తో ఏప్రిల్ పదకొండో తారీఖున అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అంటూ సినీ ప్రేక్షకులను పలకరించాడు యాంకర్ కమ్ హీరో ప్రదీప్ మాచిరాజు. మరి ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా బాగుంది, ఏ సినిమాను థియేటర్లకు వెళ్ళి మరీ చూడొచ్చు, ఏ సినిమా అస్సలు బాగలేదు, ఏ సినిమా బెస్ట్, ఏది వరస్ట్ అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా జాక్ అనే సినిమా గురించి చెప్పుకుందాం. ఈ సినిమాలో హీరోకు గూఢాచారి అవ్వాలన్న కోరిక చిన్నప్పటి నుంచి తెగ లాగేస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు రాలోకి వెళ్దామా, దేశం కోసం పనిచేద్దామా అని ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు, కలలు కంటూ ఉంటాడు. రాలోకి ఎంట్రీ ఇచ్చేందుకు అన్ని విధాలుగా ముందే సెల్ఫ్ ట్రైనింగ్ కూడా తీసుకుంటాడు. మనోడికి సపరేట్గా ఓ డెన్ కూడా ఉంటుంది. ఆ డెన్లోంచి అన్ని ఆపరేషన్లు, వర్కౌట్లు చేస్తూ ఉంటాడనమాట. ఈ క్రమంలోనే రాకు సంబంధించిన ఎంట్రన్స్ పరీక్షలు రాయటం, ఇంటర్వ్యూ దాకా వెళ్ళడం జరుగుతాయి. ఇంకేంటి, మనం రాలోకి సెలెక్ట్ అయిపోయినట్టే అని ఫిక్స్ అయిపోయి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చేదాకా ఆగటం దేనికి, డైరెక్ట్గా రంగంలోకి దిగేద్దామనుకుంటాడు. ఈ క్రమంలోనే ఓ ఉగ్రదాడిని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తాడు. అదే సమయంలో అటు నుంచి రా వింగ్ కూడా అదే ఆపరేషన్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది అన్నదే సినిమా కథ. అదేంటండి బాబు, మీరు జాక్ సినిమా కథ అని చెప్పి అక్కినేని అఖిల్ గారి ఏజెంట్ సినిమా కథను చెప్తున్నారంటని ప్రశ్నిస్తారేమో. మీకు ఏమాత్రం డౌట్ అక్కర్లేదు, నేను చెప్పింది కూడా జాక్ సినిమా కథే. ఏజెంట్ సినిమాకు కాస్త డిఫరెంట్ స్క్రీన్ ప్లే టచ్ని ఇచ్చి టిల్లు మేనరిజంతో సిద్ధు జొన్నలగడ్డను తీసుకొచ్చి కోర్ పాయింట్ను మార్చకుండా తీసిన సినిమా ఇది. ఏజెంట్ సినిమా ఫ్లాప్ అయిందని తెలిసి కూడా అదే కోర్ పాయింట్ను పట్టుకుని సినిమాను తీశారంటే నిజంగా నిర్మాతల గట్స్కు, హీరో నమ్మకానికి దండేసి దండాలు పెట్టొచ్చు. అసలు ఈ సినిమా కథలో హీరోయిన్ పాత్ర అవసరమా అన్నట్టుగా ఉంటుంది. డిటెక్టివ్ ఏజెంట్గా ఈ సినిమాలో హీరోయిన్ వైష్ణవి చైతన్య నటించింది. హీరో అసలు ఏం చేస్తుంటాడో తెలుసుకునేందుకు హీరో చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. అంతకు మించి హీరోయిన్కు ఈ సినిమాలో పెద్దగా ప్రియారిటీ ఏమీ లేదు. కథలో బలం లేదు. హీరో క్యారెక్టరైజేషన్ అస్సలు బాగలేదు. రా వింగ్ అధికారిగా ప్రకాష్ రాజ్ చేసిన ఓవర్ యాక్టింగ్ కూడా అసలు సెట్ అవ్వలేదు. రా అధికారులు అంటే ఇంత సిల్లీగా ప్రవర్తిస్తారా, ఇంత సిల్లీగా వాళ్ళ ఆపరేషన్లు ఉంటాయా అన్న అనుమానాలు కూడా ఈ సినిమాను చూసిన తర్వాత రావడం ఖాయం. కాస్తో కోస్తో ఈ జాక్ సినిమా కంటే ఆ ఏజెంట్ సినిమాయే కాస్త నయం అనిపించడం ఖాయం కూడా. కనీసం పాటలైనా బాగుండి ఉంటే ఈ సినిమా కాస్తో కోస్తో నడిచేది. కానీ పాటలు కూడా క్లిక్ అవ్వకపోవటం అన్నది ఈ సినిమాకు మరో మైనస్. మొత్తానికి జాక్ అనే సినిమా సిద్ధు జొన్నలగడ్డ కెరీర్కు ఏమాత్రం ఉపయోగపడని సినిమాగా మిగిలిపోవటం ఖాయం. కథపై కాస్త శ్రద్ధ పెట్టి ఉంటే ఈ సినిమా ఫలితం వేరేలా ఉండేదన్నది కూడా పచ్చి నిజం.
ఇక అదే రోజు వచ్చిన తమిళ dubbing movie Good Bad Ugly అనే సినిమా విషయానికి వెళ్దాం. మన తెలుగు దర్శక నిర్మాతలు ఈ మధ్య కొత్త జర్నీని స్టార్ట్ చేస్తున్నారు. తమ రూట్స్ను వేరే భాషల్లో కూడా మళ్లిస్తున్నారు. తెలుగు దర్శకులు పరభాషా హీరోలతో సినిమాలు తీస్తున్నట్టే నిర్మాతలు కూడా అదే రూట్ను ఫాలో అవుతున్నారు. ఇప్పటికే దిల్ రాజు గారు వారసుడు అంటూ తమిళ హీరోతో ఓ సినిమాను తీశారు కదా. తాజాగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా పోటీ పడి మరీ పంతంతో అజిత్ గారితో సినిమాను తీసినట్టు కనిపిస్తోంది. పట్టుదల అంటూ అజిత్ నుంచి ఈ ఏడాది ఇప్పటికే ఓ సినిమా వచ్చింది. ప్రేక్షకులు కూడా ఆ సినిమాను మరింత పట్టుదలగా అటర్ ఫ్లాప్ చేసేశారు. తాజాగా గుడ్ బ్యాడ్ అగ్లీ అంటూ తెలుగు నిర్మాతలు అజిత్తో తీసిన ఈ సినిమా కథ కూడా కొత్తదేమీ కాదు. హీరో ఓ పెద్ద గ్యాంగ్స్టర్, ఏకే రెడ్ డ్రాగన్ అంటూ మనోడికి మారు పేర్లు కూడా ఉంటాయి. ఎన్నో ఏళ్ల పాటు చీకటి సామ్రాజ్యాన్ని శాసిస్తాడు ఏకే. అయితే కొన్ని ఫ్యామిలీ ఇష్యూల వల్ల, భార్యకు ఇచ్చిన మాట వల్ల తన తప్పులన్నీ ఒప్పేసుకుంటాడు. జైలుకు వెళ్ళిపోతాడు, మంచోడిగా మారిపోతాడు. పదిహేడేళ్ల తర్వాత జైలు నుంచి విడుదలైన తర్వాత కొడుకును చూసేందుకు స్పెయిన్కు వెళ్తున్న క్రమంలో హీరోపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అటాక్ చేస్తారు. హీరో కదా, దాని నుంచి ఎలాగోలా తప్పించేసుకుంటాడు. తీరా చూస్తే కొడుకును ఎవరో కిడ్నాప్ చేశారని, ఓ డ్రగ్స్ కేసులో కూడా ఇరుక్కుపోయాడన్న విషయం హీరోకు తెలుస్తుంది. అసలు తనపై అటాక్ చేసింది ఎవరు, కొడుకును కిడ్నాప్ చేసింది ఎవరు, కొడుకును వాళ్ళ నుంచి ఎలా విడిపించుకోగలిగాడు అన్నదే సినిమా కథ. తమిళ సినిమాలైన జైలర్ సినిమా కానీ విక్రమ్ సినిమా కానీ ఇదే కోర్ పాయింట్లో నడుస్తుంటాయి. కానీ వాటిల్లో కథ బాగుంటుంది, స్క్రీన్ ప్లే బాగుంటుంది, హీరోయిజం ఎలివేషన్లు బాగుంటాయి, సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయింది. అందుకే ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఈ అజిత్ సినిమాలో అయితే హీరోయిజం ఎలివేషన్లకు కొదవలేదు. అడుగు తీసి అడుగేస్తే ఎలివేషన్ షాట్ వచ్చేస్తుంటుంది. కథ కంటే కూడా అజిత్ను ఎలా ఎలివేషన్లతో చూపించాలా అన్న దానిపైనే దర్శకుడు ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొడుకును ఎవరు కిడ్నాప్ చేశారు అన్నది తెలుసుకునేందుకు సరిపోతుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్ అంతా ఆ విలన్ను హీరో చేరుకోవడానికి చేసే సాహసాలను చూపిస్తుంటారు. హీరోయిజం ఎలివేషన్లు అయితే పీక్స్లు ఉంటాయి. మాకు కథ అక్కర్లేదు, ఎలివేషన్లు యాక్షన్ ఎపిసోడ్లు ఉంటే చాలనుకునే వారికి మాత్రం, అందులోనూ మరీ ముఖ్యంగా అజిత్ ఫ్యాన్స్కు మాత్రం ఈ సినిమా నచ్చుతుంది. మిగిలిన వాళ్ళకి మాత్రం ఈ సినిమా పరమ బోరింగ్గానే అనిపిస్తుంది. ఇక అదే రోజు జాట్ అనే ఓ బాలీవుడ్ సినిమా కూడా విడుదలైంది. సన్నీ డియోల్ హీరోగా నటించిన సినిమా ఇది. దీని గురించి ఎందుకు చెప్పుకోలేయా అంటారా? గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమాకు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నిర్మాతలైతే, ఈ జాట్ అనే సినిమాకు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళతో పాటుగా మరో తెలుగు నిర్మాణ సంస్థ అయిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ కూడా ఈ సినిమా నిర్మాణంలో పాలు పంచుకుంది. అంతేకాదుండే మన తెలుగు దర్శకుడు గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించిన సినిమా ఇది. రవితేజతో క్రాకు, బాలయ్యతో వీరసింహారెడ్డి సినిమాలు చేసిన తర్వాత హిందీ చిత్రసీమలోకి ఎంట్రీ ఇచ్చాడు గోపీచంద్ మలినేని. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వటం అనేది మంచిదేలే, కానీ ఓ గొప్ప కథతో వెరైటీ కాన్సెప్ట్తో పాన్ ఇండియా లెవెల్లో అందరికీ నచ్చే కథాంశాన్ని పట్టుకుని సినిమాగా తీస్తే బాగుండేది. కానీ మన తెలుగులో వచ్చే రొట్ట రొట్టిని సినిమాల పందాలోనే బాలీవుడ్లో సన్నీ డియోల్తో జాట్ సినిమాను తెరకెక్కించారు. ఉత్తరాది నుంచి దక్షిణాదికి వెళ్తున్న ఓ ట్రైన్లో హీరో జర్నీ చేస్తూ ఉంటాడు. అయితే ఆ రైల్లో సాంకేతిక సమస్య వచ్చి పడుతుంది. సరిగ్గా ఆ రైలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మోటుమల్లి గ్రామ సరిహద్దులోకి వచ్చి ఆగిపోతుంది. రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుందని తెలిసి ఆకలిగా ఉందని కదా అనేసి దగ్గరలోని ఓ హోటల్కు వచ్చి ఇడ్లీలు ఆర్డర్ ఇస్తాడు. తీరా ఇడ్లీ తినబోతూ ఉండగా సరిగ్గా అదే టైంలో కొందరు రౌడీలు వచ్చి గొడవ చేస్తారు. ఈ క్రమంలోనే హీరో తినే ఇడ్లీ ముక్క కింద పడిపోతుంది. సరేలే నాకెందుకు వచ్చిన గొడవలే అని హీరో పక్కకు వెళ్ళిపోయినా, ఏ బాబు పక్కకెళ్ళి తినిపో అని ఆ రౌడీలు చెప్పు ఉన్నా అసలు ఈ సినిమాయే ఉండేది కాదేమో. నా ఇడ్లీ ముక్క కింద పడిపోయింది, మీరు సారీ చెప్పాల్సిందే అంటూ విలన్లతో గొడవ పెట్టుకుంటాడు. మా అన్న ఎవరో తెలుసా, రణతుంగ మనుషులతోనే పెట్టుకుంటావా అని రౌడీలు రెచ్చగొట్టడంతో ఇక రచ్చ మొదలవుతూ ఉంది. ఆ రౌడీలతో మొదలుపెట్టి ఒక్కొక్కరిని మట్టు పెట్టుకుంటూ అసలు విలన్ వద్దకు చేరుకుంటాడు హీరో. తీరా విలన్ వద్దకు వెళ్ళిన తర్వాత ఓ ట్విస్ట్ వచ్చి పడుతుంది. చివరకు ఆ గ్రామాన్ని పట్టుబిడిస్తున్న, అక్కడి ప్రజలను చిత్రహింసలు పెడుతున్న రణతుంగ బారి నుంచి హీరో ఆ జనాలను ఎలా కాపాడాడు అనేది సినిమా కథ. ఇది ఫక్త్ మాస్ మసాలా కమర్షియల్ ఫార్మాట్లో తీసిన సినిమా. మన తెలుగులో ఇలాంటివి వందల్లో సినిమాలు వచ్చి ఉన్నాయి. బాలయ్య నుంచి మొదలు పెడితే కుర్ర హీరోల వరకు ఎంతోమంది హీరోలు ఈ ఫార్మాట్లో సినిమాలను తీసి హిట్లు కొట్టారు కూడా, అటర్ ఫ్లాప్ను కూడా మిగిల్చుకున్నారు. ఓ బాలీవుడ్ హీరోను ఈ ఫార్మాట్లో చూపిస్తే అక్కడ జనాలు వెర్రెత్తి చూస్తారు అని నిర్మాత భావించి ఈ సినిమాను తీశారేమో. కానీ వీళ్ళ ఆశలు అయితే అడియాసలే అయ్యాయని చెప్పాల్సి ఉంటుంది. బాలీవుడ్ జనాలకు కూడా ఈ సినిమా పెద్దగా నచ్చలేదు. మనకు ఇది డబ్బింగ్ సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంటే వాళ్ళు కూడా ఇది ఏపీలో జరిగే కథ కదా అని వాళ్ళు కూడా డబ్బింగ్ సినిమాగానే దీన్ని చూశారు. ఇక చివరగా నిన్న అంటే శుక్రవారం నాడు రిలీజ్ అయిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా విషయానికి వెళ్దాం. యాంకర్ ప్రదీప్ మాచిరాజు హీరోగా నటించిన రెండో సినిమా ఇది. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అంటూ నాలుగేళ్ల క్రితం ఓ సినిమాలో హీరోగా నటించాడు. నీలి నీలి ఆకాశం అనే పాట ఆ సినిమాలో చాలా ట్రెండ్ అయింది. ఆ పాట వల్లే కాస్త కూస్తో ఆ సినిమాకు ఓపెనింగ్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు తాజాగా వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో పాటలు మాత్రం ఏమాత్రం క్లిక్ అవ్వలేదు. పోనీ కథ అయినా బాగుందా లేదా అన్న వివరాల్లోకి వెళ్తే భైరలంక అనే ఊరట. ఆ ఊళ్ళో ముప్పై ఏళ్లుగా వర్షాలే కురవడం లేదట. అంతేకాదంటే ముప్పై ఏళ్లుగా ఆ ఊళ్ళో ఒక్క ఆడపిల్ల కూడా పుట్టలేదట. విపరీతంగా కరువు కాటకాలతో అల్లాడిపోతున్న ఆ ఊర్లో అద్భుతం జరిగినట్టుగా ఆ దంపతులకు అమ్మాయి పుడుతుంది. ఆ పాప పుట్టగానే ఆ ఊళ్ళో వర్షాలు కూడా పడతాయి. అంటే మన ఊరి రాజకుమారి ఈ అమ్మాయి అంటూ అంతా ఫిక్స్ అయిపోయి ఓ వింత కండిషన్ కూడా పెట్టేసుకుంటారు. ఆ అమ్మాయిని వేరే ఊరికి పంపించడానికి వీల్లేదు. పెరిగి పెద్దయ్యాక కూడా వేరే ఊళ్ళో అబ్బాయిలకు ఇచ్చి పెళ్లి చేయడానికి వీల్లేదు. మన ఊళ్ళో ఉన్న కుర్రాళ్ళకే ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాల్సి ఉంటుందంటూ ఆ ఊరి పెద్ద తీర్పిస్తారు. కట్ చేస్తే ఆ ఊళ్ళో మరుగుదొడ్లు నిర్మించే పని నిమిత్తం సివిల్ ఇంజనీర్ అయిన హీరో భైరలంకలోకి అడుగు పెడతాడు. హీరో కదా, స్వతహాగానే హీరోయిన్తో ప్రేమలో పడతాడు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళకు తెలిసి మరో వింత కండిషన్ కూడా పెడతారు. ఊళ్ళో ఇప్పటికే పెళ్లి కాని అరవై మంది కుర్రాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పెళ్లి అయ్యాకే మీరు పెళ్లి చేసుకోవాలన్న షరతు విధిస్తారు. చివరికి ఏం జరిగింది, వాళ్ళ పెళ్లి అయిందా లేదా అన్నదే కథ. మీ ఊరి పెద్ద వచ్చి మీ ఇంటి అమ్మాయిని ఈ ఊళ్ళో వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయాలని నేను తీర్పు ఇచ్చానంటే మీకు ఎలా ఉంటుంది? నా కూతురి మీద మీ బోడి పెత్తనం ఏమిటని ఏ తండ్రికైనా మండిపోదా? అచ్చం ఇలాగే ఉంటుంది ఈ సినిమాను చూస్తుంటే. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ఇలాంటి కట్టుబాట్లు, ఇలాంటి వింత వింత తీర్పులు బహుశా ఏ కాలంలోనూ ఇచ్చి ఉంటారేమో. సరే, కాన్సెప్ట్ గురించి పక్కన పెడితే స్క్రీన్ ప్లే అయినా బాగుందా లేదా, కామెడీ అయినా పండిందా లేదా అంటే జబర్దస్త్ కామెడీ స్కిట్ను సినిమాగా లాగితే ఏమవుతుందో అదే జరిగింది. లాజిక్స్ లేవు, సెంటిమెంట్ లేవు, రొమాంటిక్ ఫీల్ గుడ్ కూడా వీళ్ళ ప్రేమ కథలో ఉండదు. కామెడీ కూడా కొన్ని చోట్ల పర్లేదులే కానీ మెజారిటీ చోట్ల విసిగిస్తుంది. కావాలని క్రియేట్ చేసిన ఫోర్స్డ్ కామెడీ సీన్లు ఈ సినిమాకు మంచి చేయడం కంటే కీడే ఎక్కువగా చేశాయి. ఫైనల్గా ప్రదీప్ మాచిరాజుకు మరో ఫ్లాప్నే మిగిల్చాయి. హీరో అవ్వాలన్న ఆశ ప్రదీప్కు బలంగా కనుక ఉంటే ఓ మంచి కథను సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీవీలో చేసే కామెడీని చూస్తున్నారు కదా అని థియేటర్లో కూడా అదే క్రింజ్ కామెడీని చూపిస్తే రిజల్ట్ బోల్తా కొట్టేస్తుందన్న విషయాన్ని ప్రదీప్ అర్థం చేసుకోవాలి. ఇవి ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాల ఫలితాలు. ఈ నాలుగు సినిమాలు కూడా ఒకదానికి మరొకటి పోటీపడి మరీ ఫ్లాప్ అయ్యాయి. ఒక్కటంటే ఒక్క సినిమా కూడా చూడాలనిపించేలా మాత్రం లేదన్నది పచ్చినిజం. ఉన్నంతలో పర్లేదన్నట్టుగా గుడ్ బ్యాడ్ అగ్లీ మాత్రం కాస్త పర్లేదు, మిగిలినవన్నీ కూడా వరస్ట్ అనే చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమాలకు బదులుగా ఓటీటీలో ఈ వారం వచ్చిన సినిమాలు చూస్తే అంతకు మించిన బెస్ట్ పని మరొకటి లేనే లేదు. ఇదండి ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాల రిజల్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.